హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. ఈరోజు మనం raagadeepam పార్ట్ ఫోర్టీన్లోకి వచ్చేసాము. ఏ ఉద్వేగం లేకుండా renu పెదవులు దాటిన మాటలు సుధాంశుని మ్రాన్పడిపోయేలా చేశాయి. నువ్వు నువ్వు ఊరికి వెళ్ళిపోతావా? ఎందుకు అని అడిగాడు. నేను ఇక్కడ ఉండలేను అని అంది renu. ఎందుకు అడిగాడు సుధాంశు. ఉండలేనన్న కారణం చాలదా అని చెప్పింది renu. ఉండలేకపోయినంత మాత్రాన వెళ్ళిపోవడమేనా? వెళ్ళడం ఉండడం అంతా నీ ఇష్టమేనా అని అన్నాడు సుధాంశు. అవును, పెళ్ళైన రాత్రి మీరు నన్ను వెళ్ళిపోమన్నారు. ఎంత డబ్బైనా తీసుకువెళ్ళి ఎవరినైనా పెళ్లి చేసుకుని సుఖపడమని సలహా ఇచ్చారు. ఆ వేళ వెళ్ళడం ఇష్టం లేక ఉన్నాను. ఇవాళ ఇష్టం లేదు ఉండటానికి వెళ్ళిపోతున్నాను అని అంది renu. అదే ఇష్టం ఎందుకు లేదు అని అడిగాడు సుధాంశు. అంతస్తును చూచి మనిషిని అంచనా వేసేవారంటే నాకు అసహ్యం. మీ అమ్మగారు అంతస్తు చూడకుండా నన్ను నన్నుగా చూచి తన కోడలిగా చేసుకున్నారు. మీరు మొదటి నుండి, అంటే మన పెళ్ళైన క్షణం నుండి నన్ను ఆండాలమ్మ మనవరాలిగానే చూశారు. అన్ ఇంతకంటే మంచి బుద్ధులు ఎలా వస్తాయని దొంగనన్నారు, కులుటనన్నారు, చివరికి హంతకీనన్నారు. నా నిజాయితీ పవిత్రత బయటపడ్డాయి కనుక మీ దృష్టిలో మంచిదాన్ని అయ్యాను. మీరైనా నిర్దోషిత్వాన్ని మీకై మీ మీరైనా నిర్దోషిత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించలేరు. మీరంటే ఇప్పుడు భర్త అన్న గౌరవమే కాదు, మనిషి అన్న గౌరవం కూడా లేదు నాకు అని అంది renu. రేణుకా! సుధాంశు ముఖం నల్లబడింది. ఇక మన మధ్య ఎలాంటి బంధము ఉండడానికి వీల్లేదు. ఇదిగో మీరు కట్టిన తాళి. ఆ రోజు ఒక యంత్రంలా నా మెడ నా మెడలో కట్టిన తాళి ఈ క్షణం నుండి ఏ మీ భార్య అని కాను. ఇక court ద్వారా కూడా విడాకులు కావాలి. డబ్బు లేని దాన్ని కాబట్టి నేను కోర్టుకు వెళ్ళలేను. విడాకులు మీ ద్వారానే జరగాలి. renu చేతిలో వేలాడుతున్న తాళిబొట్టును రేణును అయోమయంగా చూశాడు సుధాంశు. నేను నిన్ను వదిలిపెట్టకపోతే, విడాకులు కోరకపోతే అని అన్నాడు సుధాంశు. ఆ రోజుల్లో మీ వల్ల నేనెంత సుఖపడ్డానో ఇప్పుడు నా వల్ల మీరెంత సుఖపడతారు అని అంది renu. ఇలా ప్రతీకారం తీర్చుకుంటున్నావా నా మీద అని అన్న అని అడిగాడు సుధాంశు. ఇంకా మీరు నన్ను అర్థం చేసుకోలేదు. ప్రతీకారం, పగ అవి నా మనసుకు తెలియవు. నేను నా దారిన వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంది renu. సుధాంశు పెదవుల మీదకి చిరునవ్వు తెచ్చుకొని, ఆ తాళి ఒక యంత్రంలాగే మెడలో నీ మెడలో ముడివేశాను renu. అందుకే మన భార్యాభర్తల సంబంధం ఇలా అయింది. ఇప్పుడు నా హృదయంలో పొంగులెత్తుతున్న మమతతో ముడివేస్తాను అన్నాడు. అందుకు renu, ఇక ఏ ముళ్ళ బంధంలోనూ చిక్కుకోలేను. ఆ బంధంలో ఏ ఆడది పడని నరకం నేను పడ్డాను అని అంది renu. sundamsu పెదవుల మీద నవ్వు ఎగిరిపోయింది. కొద్ది క్షణాలు ఏమీ మాట్లాడలేని వాడిలా మౌనం వహించాడు. చివరికి అన్నాడు, అలాగే వెళ్ళిపో renu. వెళ్ళి వెళ్లే ముందు నాకు ఒక సహాయం చేసి మాత్రం వెళ్ళు అని అన్నాడు అని అంది. అంటే అని అడిగింది. ఎల్లుండి సంవత్సరాది. నేను చాలా మందిని ఆహ్వానించాను. ఇలా నువ్వు వెళ్ళిపోతే తలెత్తుకోలేని అవమానం పాలు అవుతాను. ఈ రెండు రోజులు నా భార్యగా ఉండి నా మర్యాద కాపాడి వెళ్ళు అని అన్నాడు. తర్వాతైనా మనం విడిపోయిన సంగతి దాగదు కదా అని అడిగింది renu. పర్వాలేదు, దగ్గరున్న అవమానం నుండి తప్పించుకుంటే దూరంగా ఉండే అవమానాన్ని ఎన్నైనా ఎదుర్కొనే ధైర్యం ఏర్పడుతుంది అని అన్నాడు sundamsu. ఉంటాను, మరి ఆ తర్వాత నాకు విడుదల లభిస్తుందిగా అని అడిగింది renu. నా వల్లనే నీకు విడుదల లభించాలంటే ఈ జన్మలో అది జరగదు. నువ్వు తెంచుకు వెళ్ళిపోతుంటే బలవంతంగా ఆపివేయను అని అన్నాడు sundamsu. ఇప్పుడు నేను తెంచుకు వెళ్ళిపోవడం లేదు, మీరే త్రెంచి వేశారు మీ చేతులతో అని అంది renu. సరే, నాదే ఈ అపరాధమంతా, క్షమించమని అడిగానుగా, ఈ రెండు రోజులు ఉండడానికి ఒప్పుకున్నట్టే కదా అని అడిగాడు sundamsu. ఆ ఒప్పుకున్నట్టే అని అంది renu. ఉండడమే కాదు, నేను చెప్పిన మాట వినాలి అని అన్నాడు sundamsu. వింటాను, కానీ మీరు నాకు మూడు అడుగుల దూరంలో ఉండి ఏ ఆజ్ఞ ఇచ్చినా వింటాను అని అంది. మూడు అడుగుల దూరంలో ఉండి ఆజ్ఞనివ్వాలా అని అన్నాడు sundamsu. ఏమిటి చిత్రమైన షరతు renu? sundamsu వింతగా చూశాడు. మళ్ళీ అతని, సరే, నీ షరతుకి అంగీకరిస్తున్నాను. ఈ రెండు రోజులు మన భార్యాభర్తల సంబంధం నాకు జీవితమంతా గుర్తుండిపోయేంత మధుర స్వప్నంగా మార్చుకోగలను గలనను ఆశ నీ షరతు త్రుంచివేసింది. అవును, నీ ప్రేమ కోసం ప్రయత్నించే అర్హత నాకు ఇప్పుడు లేదు అని అంది. renu ముఖం తిప్పుకుంది. ఈ రెండు రోజులు నా గౌరవం కాపాడతావు కదూ అని అడిగాడు. renu మౌనంగా తల మాత్రం ఊపింది. sundamsu ఉన్నట్టుండి ఎందుకో నవ్వసాగాడు. అది చూసి ఎందుకు నవ్వుతున్నారు అని అడిగింది renu. మన పెళ్ళైన మొదట్లో నేనిప్పుడున్న చోట నువ్వున్నావు, ఇప్పుడు నువ్వున్న చోట నేనున్నాను. ఈ మహిమ ఆండాళమ్మ మనవరాలిదా కాలానిదా అని ఆలోచిస్తున్నాను.
దేనిదైనా మన స్థానాలు ఇలా మారిపోవడం చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది అని అన్నాడు. ఆ సాయంత్రం తనతో సిటీకి రమ్మన్నాడు రేణుని సుధాంశు. ఈ రెండు రోజుల కోసమా కొత్త నగలు కొత్త బట్టలు అంది renu. ఆ మాటకు ఈ అనంతకాలంలో మన జీవితకాలం ఎంత renu? సుధాంశు నవ్వాడు. అలాగని మనకేవి మనకివేవి అక్కర్లేదనుకుంటున్నామా? మనమిక కలిసి ఉండేది రెండు రోజులే కావచ్చు. ఈ రెండు రోజులు నా ఇష్టానికి వదిలిపెట్టమని కోరుతున్నాను. పెళ్ళైన తర్వాత నేను నీకోసం ఏమీ కొనలేదు, ఏమీ ఇవ్వలేదు. నేనేమి ఇచ్చినా ఇప్పుడు నువ్వు కాదనకూడదు అని అన్ అన్నాడు. కాదనను, కానీ అవేవి నాతో తీసుకువెళ్ళను అని అంది renu. ఆహా, అక్కర్లేదు. నువ్వు అలంకరించుకున్నవి నువ్వు వదిలి వెళ్ళావని నీ జ్ఞాపకార్థం దాచుకుంటాను అని అన్నాడు సుధాంశు. ఏం మగజాతి, ఎంత తీయని మాటలు చెబుతున్నాడు. renu మనసు నిరసనతో మూలిగింది. ఇక ugadi రోజు మామిడి తోరణాలతో సుధాంశు బంగళా శాంతినివాస్ కలకలలాడుతోంది. ఉదయం పది గంటలయ్యేసరికి సుధాంశు చేత ఆహ్వానితులైన అతిథులందరూ వచ్చేశారు. వారిలో రేణుకు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ శంకర్, అతడి భార్య కూడా ఉన్నారు. సుధాంశు ఎంత నవ్వుతూ తుళ్ళుతూ ఉత్సాహంగా అతిథుల మధ్య తిరుగుతున్నా పువ్వుల దారంలా అంతర్లీనంగా ఉన్న ఆవేదన renu దృష్టిని దాటిపోలేదు. అది చేతులు కాలేక ఆకులు పట్టుకోవడంలా కనిపించిందే కానీ renu మనసుని మాత్రం కరిగించలేదు. అసలే అందమైన renu నాజూకైన అలంకరణలో అపురూపమైన లావణ్యంతో మెరిసిపోతూ అతిథులందరి చేత ఇంత అందమైన భార్యను పొందిన సుధాంశు ఎంత అదృష్టవంతుడో అనుకునేలా చేస్తున్నది. సుధాంశు చూపులు మాటిమాటికి renu మీదకి renu మీద నిలిచిపోయి అక్కడి నుండి కదలనంటున్నాయి. శంకర్ అది గమనించి చిరునవ్వు నవ్వాడు. చిన్న స్వరంతో అతడికొక్కడికే వినిపించేలా అన్నాడు. అతుకుబడిన వస్తువును కొత్త వస్తువు కంటే మరింత జాగ్రత్తగా కాపాడుకోవాలి సుధా. ఆమెను ఏ విషయంలోనూ నొప్పించకు, ఏ సందర్భంలోనూ బలవంతానికి గురి చెయ్యకు. ఆమెలో పిచ్చి మళ్ళీ తిరగబడితే ఇక దానికి తిరుగుండదు.
అని చెప్పాడు. అందుకు అర్థమైనట్టుగా తల ఊపాడు సుధాంశు. తమ భార్యాభర్తల బం సంబంధం ఈ రోజుతో ఆఖరని ఎవరికీ స్ఫురించకుండా ఇద్దరూ హుషారుగా, సన్నిహితంగా, అనురాగంతో పెనవేసు పెనవేసుకుపోయిన జంటగా కనిపిస్తుంటే ఒక ఆవిడ అంది, మీ కథ నాకు కొంత తెలుసు. కానీ సుధాంశు గారి కళ్ళల్లో ప్రతిఫలించే ప్రేమ చూస్తుంటే ఆయన మిమ్మల్ని బలవంతంగా పెళ్లాడినట్టు ఎవ్వరూ అనుకోరు. ఎన్నో జన్మలుగా ప్రేమించుకొని ఒకరికొకరు అంకితమైనట్టుగా కనిపిస్తున్నారు అని అంది. ఆ మాటలకి renu నవ్వేసి ఊరుకుంది. ఇంతలో మొదట్లో ఆయన ప్రవర్తన అలాగే ఉండేదని నేను విన్నాను. తెగతెంపులు చేసుకోవాలని కూడా చూశారట. కానీ మా వారు ఇంట్లో ఉంచుకొని ఆమెకు ట్రీట్మెంట్ ఇస్తుండగా ఆయన రోజూ కారులో వచ్చేవారు. చాటుగా ఉండి చాలాసేపు చూచి వెళ్ళేవారు. అప్పుడు ఆయన వ్యక్తం చేసే బాధ, ఆతృత చూస్తే ఆమెను ఎంతగానో ప్రేమిస్తే తప్ప అలా చేయడనిపించేది అంది శంకర్ భార్య. ముందు చేదు తిని తర్వాత తీపి తినడం ఎంత అద్భుతంగా ఉంటుంది, మరొకరి వ్యాఖ్యానం. ఇలా సాగింది ఆ రోజు function. రాత్రి పది గంటల సమయం. నిసినిండిన ఆకాశంలో తారలు పూర్ణ ప్రకాశంతో వెలిగిపోతున్నాయి. శాంతినివాస్ ముందు భాగంలోని చెట్లు విద్యుత్ దీపాల వెలుగులో నిశ్చలంగా నిండి నిశ్చలంగా నిండి ఉన్నాయి. వేపపూత పరిమళాన్ని వసంతగాలులు మోసుకువస్తున్నాయి. చాలాసేపటి నుండి renu కిటికీ దగ్గర నిలబడి అవతలకి చూస్తున్నది. renu! సుధాంశు పిలుపుకు renu ఇటు తిరిగింది. నా మాటకి కట్టుబడి నా గౌరవం కాపాడినందుకు మెనీ మెనీ thanks. మనం విడిపోయే విషయంలో నువ్వు మరోసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాను అని అడిగాడు సుధాంశు. అందుకు renu ఇంకా ఆలోచించుకోవాల్సింది ఏమీ లేదు అని అంది. గదిలో పరుచుకున్న విద్యుత్ దీపం వెలుతురులో కొద్దిగా చెదిరిపోయిన అలంకరణలో renu ముగ్ధ మనోహరంగా కనిపిస్తుంటే సుధాంశు ఉద్వేగాన్ని అదుపులో పెట్టుకోవడం కోసం తన శక్తినంతా కూడదీసుకొని విఫలుడవుతున్నాడు. ఈమె తన భార్య, ఈమె తన సొంతం. భార్యాభర్తల మధ్య అపోహలు, అవరోధాలు ఎన్నైనా వస్తాయి. అపోహలు తొలగిపోయి క్షమార్పణ కోరాక కూడా రేణుకి పట్టింపు ఏమిటి? ఇంత అహం ఆడది ఎంతవరకు నిలుపుకోగలుగుతుంది అని ఆలోచిస్తున్నాడు. ఒకసారి ఈ సౌందర్యాన్ని తన కౌగిలిలో బంధిస్తే అని అనుకున్నాడు. అనుకోవడమే తడవుగా, నేను మూడడుగుల దూరంలో ఉండి ఏ ఆజ్ఞ ఇచ్చినా వింటానన్నావు అని అన్నాడు. ఆజ్ఞ మీరానా అని అడిగాడు. ఇంతవరకు లేదు. మన షరతుకు భంగం రాకుండా నేను ఇక్కడే నిలబడి ఆజ్ఞ ఇస్తున్నాను. మాట తప్పవనుకుంటాను అని అన్నాడు సుధాంశు. renu ప్రశ్నార్థకంగా చూసింది. ఒకసారి ఇలా దగ్గరగా రా అని పిలిచాడు సుధాంశు. అతడి కంఠంలో వినిపిస్తున్న జీర, కళ్ళల్లో కనిపిస్తున్న మోహం, అతడు ఏ ఉద్దేశంతో తనని దగ్గరికి పిలుస్తున్నాడో రేణుకి తెలిసిపోయింది. అవును, సరైనదా అని ఆలోచిస్తూ క్వశ్చన్లు వేసుకుంటూ ఉంది. నువ్వు మాట తప్పితే నేను నీ షరతును పాటించనక్కర్లేదు అంటూ తమాషాగా నవ్వాడు సుధాంశు. renu తలదించుకొని అతడి వైపు కదిలింది. సుధాంశు ముందు కోటి స్వర్గాలు దా ద్వారాలు తెరుచుకున్నట్టుగా, ఏవో వింతలోకాలు అతడి కళ్ళ ముందు గిరాగిరా తిరుగుతున్నట్టుగా అనిపించింది. renu బాగా దగ్గరగా వచ్చేసింది. కొద్ది క్షణాలు ఆమెను తాకకుండా ఆమె సౌందర్యాన్ని త్రాగివేస్తున్నట్టుగా చూశాడు సుధాంశు. తరువాత ఆమెను తన బాహుల మధ్య బంధించి వేశాడు. అందిన చోటెల్లా ముద్దు పెట్టుకున్నాడు. renu, నిన్ను నేను గెలుచుకున్నానని ఇప్పుడైనా ఒప్పుకుంటావా? గుసగుసగా అన్నాడు. కానీ renu నుండి సమాధానం రాలేదు. ఆమె శరీరంలో ప్రాణం లేనట్టుగా ఎటు తిప్పితే అటు తిరుగుతున్నది. ప్రతిఘటన లేకుండా అతడికి తన శరీరాన్ని అప్పగించింది. రేణులో ఎటువంటి స్పందన కలగకపోవటం, ఆ శరీరాన్ని అప్పగించిన తీరు చూసి సుధాంశు నీరు కారిపోయాడు. అతని ఆవేశమంతా చప్పున ఊదేసిన గుప్పున ఊదేసిన దీపంలా ఆరిపోయింది. నేను వదిలిపెట్టకపోతే, విడాకులు కోరుకోకపోతే అని అడిగాడు.
అతుకుపడిన వస్తువును కొత్త వస్తువు కంటే జాగ్రత్తగా కాపాడుకోవాలి సుధా. ఆమెను ఏ విషయంలోనూ నొప్పించకూడదు, బలవంతంగా బలవంతానికి చేయకూడదు. మళ్ళీ పిచ్చి తిరగబెడితే ఇక తిరుగుముఖం పట్టదు అన్న తన స్నేహితుడి మాటలు గుర్తుకు వచ్చి సుధాంశు చేతులు చప్పున రేణుని వదిలేశాయి. నల్లబడిన ముఖంతో ఇక్కడ నుండి అక్కడి నుండి వెళ్ళిపోయాడు వడివడిగా. మరునాడు ఉదయం అమ్మగారిని ఆమె ఊరికి తీసుకువెళ్ళి దిగబెట్టిరా అని డ్రైవర్కి చెప్పి వెళ్ళి తన గదిలో ప్రవేశించి తలుపులు మూసుకున్నాడు. renu వెళ్ళిన చాలాసేపటికి ఆ తలుపులు తెరుచుకున్నాయి. వంద అపజయాలు ఎదుర్కొన్న వాడిలా వంద లంకణాలు తీసినట్టుగా వడిలిపోయి ఉన్నాడు సుధాంశు. renu తన పుట్టిల్లు చేరుకుంది. తిరిగి వెనుకటి జీవితం ప్రారంభమైంది. rangasai సేవ, rangasai ప్రసాదంతో రోజులు గడిచిపోతున్నాయి. ఊరి వాళ్ళు వెనుకటి కంటే ఇంకాస్త ఆదరంతో సానుభూతితో ప్రవర్తిస్తున్నారు. దేవుడి సొమ్ములు renu పాత గోడల్లో దొరికి ఆమె దొంగగా నిరూపింపబడేసరికి ఆమె మీదకి రాళ్లు విసిరిన వాళ్ళు కూడా renu కాళ్ల మీద పడి క్షమాపణ క్షమార్పణ వేడుకున్నారు. renu ఎందుకు వచ్చిందో తెలిసిన ranganayaki, ఈ అలకలు ఎన్నాళ్ళు కాని అని అడిగింది హాస్యంగా. అందుకు renu బ్రతికినన్నాళ్ళు అని అన్న అని చెప్పింది. అభిమానంతో అత్తడి దగ్గర నుండి వచ్చేశావు, బాగానే ఉంది, కానీ ఇంకా పూర్తి కాలేదు అతడికి శాస్తి అని అంది ranganayaki. శాస్తి పూర్తి కాలేదా? renu వింతగా అడిగింది. అవును, ఊరికే వచ్చేసి ఈ ఒంటరితనంతో ఈ పేదరికంతో మ్రగ్గిపోతూ అతడి ఎగతాళికి గురి కావడం తప్పితే మరో ప్రయోజనం లేదు కదా. సో నువ్వు పెళ్లి చేసుకో, ఈడు జోడైన వాణ్ణి చక్కగా కాపురం చెయ్యి. అప్పుడు తన చెయ్యి జారింది కోటి రెట్ల విలువతో బాధ పెడుతుంది అని అంది ranganayaki. అందుకు అతడిని బాధ పెట్టాలని, అతడికి శాస్తి జరగాలని నేను ఇలా వచ్చేయలేదు ఈసారి అని అంది renu. ఈసారి వింతగా చూడటం ranganayaki వంతు అయింది. మరెందుకు వచ్చావు అని అడిగింది ranganayaki. నన్ను దొంగనని కులటనని అన్న లోకులతో నా భర్తగా నా త నా తరపున పోట్లాడవలసిన వాడు, నన్ను వాళ్ళ నుండి రక్షించవలసిన వాడు లోకులతో కలిసిపోయి వాళ్ళ మాటే అన్నాడు. పైగా నన్ను హంతకని కూడా చేశాడు. అలాంటి వ్యక్తితో భార్యగా కాపురం చేయడం కంటే అసహ్యం మరొకటి లేదు నాకు. నా ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం వచ్చేశాను అని అంది renu. ఎలాగో వచ్చేసావు కదా, నేను చెప్పిన పని ఎందుకు చెయ్యవు అని అడిగింది ranganayaki. అయితే ఆ దానికి renu ఏం మాట్లాడలేదు. నువ్వు అన్నీ పోగొట్టుకొని ఒంటరిగా మూడు బ్రతుకు బ్రతుకుతుండగానే మీ ఆయన ముచ్చటగా మూడో పెళ్లి చేసుకొని కులుకుతాడు. రెండో పెళ్లి ఆయన ఆయన్ను తల్లి బలవంతం చేత జరిగించి జరిగిందేమో కానీ ఇప్పుడు కొంచెం గాలి మళ్ళింది కదా. ఈ మూడో పెళ్లికి ఎవరి బలవంతం అక్కర్లేదు, అతడే చేసుకుంటాడు అని అంది ranganayaki. అందుకు renu, చేసుకొని ఆ దారి శాశ్వతంగా మూతపడటమే నాకు కావాల్సింది. నాకు ఏ ఆశ కలగకూడదు ఆయన మీద. ఆయన మీద నా ఈ అసహ్యం ఇలాగే ఉండాలి అంటున్నప్పుడు renu కంఠం వణికింది. అంత బలవంతంగా ఆయన్ని అసహించుకోవడమేమిటి? అన్నీ విస్మరించి ఆయనతో కాపురం చేస్తే పోలా అని అంది ranganayaki. అది నా వల్ల కాదు. ఆయన అంతస్తెక్కడా, నా అంతస్తెక్కడా? వాళ్ళు జమీందారులు, నేను ఆండాలమ్మ మనవరాల్ని, నాయనమ్మ తిరుపం ఎత్తి పెట్టిన దానితో పెరిగిన దాన్ని. ఈ అంతస్తు కారణంగానే కదూ నన్ను అంత చులకనగా తీసుకున్నది. లోకులు నన్ను దొంగనన్నా కులుటనన్నా తేలిగ్గా నమ్మింది. ఆయనే అన్నారు హంతకీనని, చివరికి పిచ్చెత్తించారు అని అంది renu. ఆ నీకో సంగతి చెప్పడం మరిచాను. కోమల అనే ఆవిడ గుర్తుందా అని అడిగింది ranganayaki. గుర్తులేకపోవడమేమిటి, నాకు చదువు చెప్పడం కోసం మా అత్తగారు పిలిపించారు ఆమెని. చాలా మంచి మనిషి, నీకెలా తెలిసే అని అడిగింది renu. ఇక్కడే పనిచేస్తుంది, మన ఊరికి టీచర్గా వేశారు ఆమెను. నువ్వు పిచ్చిదానివయ్యావని తెలిసి చాలా బాధపడింది అని చెప్పింది ranganayaki. ఎందుకు వచ్చిందో తెలియకపోయినా renu వచ్చిన సంగతి తెలిసి ఆ సాయంకాలం కోమల వచ్చింది. బాగున్నారా అని అడిగింది. హా, మీరు బాగున్నారా అని అడిగింది renu. మీరు అప్పుడు ఇప్పుడు ఒకే తీరుగా ఉన్నారు అంది కోమల. ఆ తర్వాత ఇద్దరి మధ్య చాలా సంగతులు దొర్లాయి. మీనాక్షమ్మ పోయాక కోమలకి అక్కడ పనిపోయి ఊరికి వెళ్ళిపోయింది. ప్రయత్నించగా బ్లాక్లో ఉద్యోగం వచ్చి ఈ పల్లెలో టీచర్గా పడింది. renu తన సంగతులు చెప్పింది. మీకెవరు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు లేక ఇలా వచ్చివేయగలిగారు. మీకెవరైనా పెద్దవాళ్లే ఉంటే ఆడదానికి ఇంత అభిమానం ఏమిటమ్మా, కాపురం ముఖ్యం అని చెప్పేవాళ్ళు. ఆ భర్త అనేవాడు కొట్టేవాడు, తిట్టేవాడు అయినా భార్య అంటే కుక్కలా చూసేవాడైనా అక్కడే పడి ఉండమని చెప్పేవారు. పెద్దవారెవరు నాకు లేరు. ఉంటే ఏం చెప్పేవారో నాకు తెలియదు. సాటి ఆడదానిగా మీరు నేను చేసిన పనిని ఏమంటారు? ఆడదానికి తగిన పనిని చేశానంటారా అని అడిగింది renu. ఆడామగ అన్న వ్యత్యాసం ఆత్మగౌరవం ముందు నిలవ నిలవకూడదు అంటాను అంటూ నవ్వింది కోమల. కానీ మీ విషయంలో పొరపాటు మానవ సహజం. సంఘటనల కారణంగా అపార్థము చేసుకోవడము అంత సహజమే. వారు మిమ్మల్ని క్షమార్పణ కోరారు. మీతో కాపురానికి సుముఖంగా ఉన్నారు. అలాంటప్పుడు మీరు వచ్చేయటం అనవసరంగా సుఖం పారేసుకోవడం అంటాను అని అంది కోమల. జీవితం ఒంటరితనం పాలు చేసుకోవడము అంటాను. మీకు ఆయన పట్ల విరక్తి కలిగింది నిజమే. ఈ విరక్తి మీ ఒంటరితనాన్ని వేయి రెట్లుగా మార్చి భీతి కొల్పుతుంది మిమ్మల్ని. అప్పుడు ఆయన మీకుండరేమో అని అంది కమల. అందుకు renu, మీరే నా స్థానంలో ఉంటే ఆయన్ని క్షమించేవారా అని అడిగింది renu కళ్ళల్లో రోషం కనపడగా. క్షమార్పణ ముందు ఆత్మగౌరవమే కాదు మరి ఏమీ నిలవకూడదు అంటూ నవ్వింది కమల. renu ముఖంలో అప్రసన్నత గమనించి, పోనండి, మీకు ఎలా తోస్తే అలా చేయండి. మనసు అంగీకరించినప్పుడు బలవంతంగా దేనికి లొంగకూడదు. అప్పుడు స్వర్గం కూడా నరకమవుతుంది అని అంది ఆమె. ఊరి నుండి అప్పుడే వచ్చాడు sundamsu. బాబుకు ఒళ్ళు వెచ్చబడిందండి అంది దాసి. ఆమె భుజం కరుచుకొని బాబు పడుకొని ఉన్నాడు. ప్రేమ్ sundamsu చేతులు చాచాడు. బాబు సుస్థిగా కళ్ళు విప్పాడు. కళ్ళ నుండి ముక్కు నుండి వెచ్చటి నీళ్లు కారుతున్నాయి. బాబును ఎత్తుకొని పైకి వెడుతూ, జలుబు చేసినట్టుంది, ఈరోజు నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను అన్నాడు sundamsu. sundamsu దగ్గర అత్యవసరమైన మందులు దగ్గర ఉంటాయి. బాబుకు ఏదో టాబ్లెట్ వేసి మంచం మీద పడుకోబెట్టి తను ప్రక్కన కుర్చీ వేసుకు కూర్చొని ఏదో పుస్తకం తిప్పివేయసాగాడు. కానీ చదువుతున్న విషయం మీద ఏక్ర ఏకాగ్రత కుదరలేదు. మనోరమ ఫోటో వంక చూశాడు. ఫోటో ఫోటోగానే కనిపించలేదు. ఈ గదిలో మనోరమ తన స్మృతి చిహ్నాలు చాలా వదిలిపెట్టిపోయినా అవన్నీ ఇదివరకులా sundamsu హృదయాన్ని కదిలించలేకపోతున్నాయి.
మీరు అంత ఖచ్చితంగా మీ ప్రేమ చనిపోయిన మీ భార్యదేనని చెప్పుకోకండి, కాలం పందెం కాస్తుంది అని renu పక్కన నిలబడి నవ్వుతున్నట్టుగా అనిపించింది. renu, జీవితమే ఒక తపస్సుగా నా కోసం నిరీక్షిస్తానన్నావే, నా తప్పును క్షమించలేకపోయావా? ఒకటికి రెండుసార్లు క్షమించమని కోరాను, అయినా కోపంతో తెగతెంపుకు తెగతెంపులు చేసుకొని పోయావు అని బాధపడ్డాడు. బాబు నిద్రలో పక్క మీద ఎగిరిపడ్డాడు. జ్వరంతో వాడి ఒళ్ళు సలసలా కాగుతున్నది. సుధాంశు వాడి గుండెల మీద నెమ్మదిగా చిచ్చుకొట్టసాగాడు. బాబుగారు, భోజనానికి లేవండి, రాత్రి చాలా అయిపోయింది అంటూ వంటవాడు వచ్చి పిలిచాడు. అందుకు సుధాంశు, ఆకలిగా లేదు, భోజనం వద్దు, పాలు తెచ్చిపెట్టు అని అన్నాడు. వంటవాడి కళ్ళల్లో జాలి తొణికింది. భార్య లేదు, తల్లి లేదు, ఏ వేళకు వచ్చినా తినమని పిలిచే ఆత్మీయులు లేరు. తింటే తిన్నట్టు, మానేస్తే మానేసినట్టు, ఎంత డబ్బుంటేనేమి, తోడు నీడ లేకపోయాక అని అనుకుంటూ, అట్లా ఉపవాసాలు చేస్తే ఆరోగ్యం చెడిపోతుంది బాబుగారు, కొద్దిగా ఎంగిలిపడండి అని అడిగాడు. వద్దన్నాను కదా, పాలు తెచ్చిపెట్టు అని చెప్పాడు సుధాంశు కొంచెం కోపంగా. ఇక మరీ బలవంతం చేసే సాహసం లేకపోయింది వంటవాడికి. పాలు తెచ్చిపెట్టి వెళ్ళిపోయాడు. రోజుల స్లీపింగ్ టాబ్లెట్ వాడే అవసరం లేకపోయింది సుధాంశుకి ఆ రోజు. ఎందుకంటే బాబు పక్కన జాగరణ చేస్తూ కూర్చున్నాడు. మూడు రోజుల వరకు బాబు మూసిన కన్ను తెరవకుండా పడి ఉన్నాడు. ఆ మూడు రోజులు సుధాంశు పనులన్నీ మానుకుని బాబుని అంటిపెట్టుకొని కూర్చున్నాడు. మూడు రోజులు వరుసగా నిద్ర కాయడం వల్ల అతడికి ఆ మధ్యాహ్నం గాఢ నిద్ర పట్టింది. అతడికి మెలకువ వచ్చేసరికి కిటికీలోంచి తన అంతిమ కిరణాలు ప్రసరిస్తున్నాడు సూర్యుడు. కళ్ళు విప్పుతూనే పక్క మంచం మీద బాబు కోసం చూశాడు. పిల్లవాడికి ఇంత సుస్థి పెట్టుకొని తనకింత నిద్ర పట్టిందేమిటా అని అనుకుంటూ, కానీ ఆ మంచం ఖాళీగా కనిపించింది.